దైవశక్తి దేవతలకు రక్షగా ఉండడం చేత రాక్షస బలం తరిగిపోనారంభించినది. జరిగిన నష్టాన్ని చూసిన రాక్షసులు భయపడి పారిపోనారంభించారు. వృత్రాసురుడు ఇది గమనించి పారిపోతున్న వారిని నిలిపి ఇలాగా ప్రబోధించాడు. రాక్షస వీరులారా, పుట్టిన ప్రతి జీవి చావక తప్పదు. వీరుడైన వాడు యుద్ధభూమిలో చస్తే వీరస్వర్గం పొందుతాడు. ధీరుడైన వాడు యోగధారణ చే బ్రహ్మ బ్రహ్మపదం చెందుతాడు. ఈ విధంగా పారిపోయి క్షుద్రజీవుల్లాగా చస్తే అపకీర్తి దుర్గతి కలుగుతాయి. మీరంతా నిలిచి పోరాడండి అని చెబుతున్న తమ నాయకుని మాట మన్నించి కొందరు ఆగిపోయినా మిగిలిన వారు పారిపోతుంటే దేవతలు వారిని వెంబడించి చంపనారంభించారు. ఇది చూచి వృత్రాసురుడు దేవతలపై క్రుద్ధుడై ఇలా అన్నాడు. ఓ దేవతలారా, మీరు భీరులు, మీలో వీరధర్మము అసలే లేదు. పారిపోతున్న వారిని వెనక నుండి చంపడం ఎక్కడి న్యాయమిది? మీకు నిజంగా పోరాడే ధైర్యముంటే వచ్చి నాతో తలపడండి. పిరికి పందల వలె పారిపోతున్న వారికి వెన్నుపోటు పొడవడం వీరలక్షణం కాదు అని గంభీరంగా గర్జించేసరికి దేవతలు కొందరు మూర్ఛపోయారు. వారి సేనలు చెదిరిపోయాయి. వృత్రాసురుడు తానే రంగంలోకి దిగాడు. పెద్ద బండ రాళ్ల వంటి పాదాలతోనూ స్తంభాల్లాంటి కాళ్లతోనూ నడిచి వచ్చే పర్వతంలాంటి దేహంతో కథన రంగమంతా వీరవిహారం చేశాడు. దేవసేనలను తొక్కి చంపుతూ, తాటి చెట్టు లాంటి త్రిశూలాన్ని త్రిప్పుతూ మీదికి వస్తున్న వృత్రాసురుణ్ణి ఇంద్రుడు చూచి తిరుగులేని తన గదను వాని మీదికి విసిరాడు. వృత్రుడు ఆ గదను తన ఎడమ చేత్తో పట్టుకొని దానితోనే ఇంద్రుని వాహనమైన ఐరావతము కొట్టగా దాని కుంభస్థలం బ్రద్దలై అది తనపై ఆసీనుడై ఉన్న ఇంద్రునితో సహా ఏడు ధనుస్సుల దూరాన వెళ్ళి పడినది. కష్ట పరిస్థితిలో నిస్సహాయుడై పడియున్న శత్రువును మళ్ళీ కొట్టరాదనే నీతిని పాటించి వృత్రుడు మళ్ళీ దెబ్బతీయకుండా వేచి ఉన్నాడు. ఇంతలో ఇంద్రుడు లేచి ఐరావతం యొక్క శరీరాన్ని నిమిరి దానికి ఉపశమనం కలిగించి లేవదీసి మళ్ళీ వృత్రాసురునిపై దాడి చేయడానికి సిద్ధపడ్డాడు. అది చూచి వృత్రుడు వికటాట్టహాసంతో నవ్వి తన అన్న అయిన విశ్వరూపుణ్ణి అన్యాయంగా చంపిన ఇంద్రుడిపై క్రోధావేష్టుడై హుంకరించి గర్జించాడు. పర్వతాలు ఊగిసలాడాయి, సముద్రం అల్లకల్లోలమైనది, భూమి కృంగినది, కొందరు మూర్ఛపోయాడు. వృత్రుడు ఇంద్రునితో ఇలా అన్నాడు. ఓ ఈ సురాధమా, నీవు బ్రహ్మహంతకుడవు. నీ వంటి మహాపాపితో యుద్ధము చేయవలసి రావడం నా దౌర్భాగ్యము. నా సోదరుడైన విశ్వరూపుడు నీకు విద్య నేర్పి విజయం చేకూర్చిన సద్గురువు. నీకు నీవారైన దేవతలకు రక్షణ కల్పించే గురుదేవుడు. యజ్ఞదీక్షలో ఉండగా నీవు నిర్దాక్షిణ్యంగా అతని తలలు నరికి హేయమైన పాపకృత్యము చేశావు. నీ అంత నీచుడు గురుద్రోహి ఇంకెవరూ ఉండరు. ఇదిగో ఇప్పుడే నా శూలాన్ని నీ గుండెల్లో గుచ్చి నిన్ను అంతమొందించి నా సోదరునికి ఆత్మశాంతి కలిగిస్తాను. పాపాత్ముడవైన నీ మాంసఖండాలు కాకులు గ్రద్దలు కూడా ముట్టుకొనవు. ఒకవేళ అలా జరగకపోతే నీవే నీ వజ్రాయుధంతో నా శిరస్సును ఖండిస్తావు. అది కూడా నాకు మేలే అవుతుంది. మహాత్ముడైన దధీచి యొక్క ఎముకలతో చేయబడినది ఆ వజ్రాయుధం. నీకు నారాయణుని అభయము ఆశ్రయము ఉన్నవి. నేను వీరస్వర్గానికే పోతాను. నా కర్మబంధాలు వీడి నేను ఆ సంకర్షణ భగవానుని చరణ సన్నిధికి పోతాను. గాని నీలాగా భోగలాలసుడనై ప్రాప పాపకృత్యాలు చేస్తూ పడి ఉండను. నీవు నాపై వజ్రాయుధాన్ని ప్రయోగించు. అది కూడా నీ గదవలే నా మీద నిష్ఫలమైపోతుందేమోనని భయపడుతున్నావా అని కవ్వించాడు. అకస్మాత్తుగా అతని మనసు నారాయణుని యందు నిలిచిపోయినాయి. యుద్ధభూమి కనుమరుగైనది. ఇలాగా ప్రార్థించసాగాడు. ప్రభూ పద్మనాభ, నాకు వైకుంఠము గాని బ్రహ్మపదము గాని స్వర్గలోక భూలోక పాతాళలోక ఆధిపత్యము గాని అక్కరలేదు. నాకు సిద్ధులు గాని యోగశక్తి గాని మోక్షము గాని వద్దు. నిన్ను చేరడానికి నా హృదయం పరితపించుతున్నది. నాకు పుణ్యపురుషులతో సాంగత్యమే జన్మ జన్మలలో లభించేటట్లు అనుగ్రహించు. నీ అందు భక్తి లేని వారితో గాని, తత్వజ్ఞానం లేని వారితో గాని, సంసార లంపటులతో గాని ఎలాంటి సంపర్కము కలుగకుండునట్లు అనుగ్రహించు. నీ దాసాను దాసులతో చెలిమి భార్యా గృహవిత్తాదులయందు విరక్తిని ప్రసాదించు అని తన ఇష్టదేవతను ప్రార్థించుకొని తన ప్రస్తుత కర్తవ్యమైన దేవతల దాడిని ఎదుర్కొనడానికి పూనుకున్నాడు. ఇంద్రునిపైకి భయంకరమైన తన త్రిశూలాన్ని ప్రయోగించాడు. అది ప్రళయకాలాగ్ని వలె ఇంద్రుని మీదికి శరవేగంతో రావడం చూచి ఇంద్రుడు దానిని వజ్రాయుధంతో ఖండించి వృత్రుని బాహువు కూడా ఆ ఆయుధంతోనే ఖండించాడు. వానికి అమితమైన బాధ కలిగినా రెండవ చేతితో ఒక పరిఘను అంటే ఇనుప గుదియను పట్టుకొని ఐరావతాన్ని ఇంద్రుణ్ణి కొట్టాడు. ఐరావతం బెదిరిపోయినది. ఇంద్రుని చేతి నుండి వజ్రాయుధం జారిపోయినది. ఇదే అదని వృత్రుడు భావించి ఇంద్రునిపై వేటు వెయ్యలేదు. యుద్ధనీతిని పాటించి సిగ్గుతో తల వంచుకొని ఉన్న ఇంద్రునితో ఇలా అన్నాడు: ఇంద్రా, భయపడకు, అభయమిస్తున్నాను. ఆయుధహీనుణ్ణి చంపడం ధర్మము కాదు. లేచి నీ ఆయుధాన్ని ధరించి యుద్ధము చెయ్యి. అందరం ఆ పరమాత్మని మాయాయంత్రంలోని మరబొమ్మలమే. జయాపజయాలను ఆయనే అనుగ్రహిస్తాడు. ఇప్పుడు నా విషయమే చూడు, నా చెయ్యి తెగిపోయినది. అయినా నాలో కొన ఊపిరి ఉన్నంత వరకు నేను యుద్ధం చెయ్యాలి. నీవు లేచి నీ కర్తవ్యం నిర్వర్తించు అన్నాడు. అసురుని తత్వజ్ఞానానికి దైవభక్తికి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. వాని ధర్మనిరతికి తన అధర్మ ప్రవర్తనకు సిగ్గు చెందాడు. తన వజ్రాయుధాన్ని చేతబూని వృత్రునితో ఇలా అన్నాడు: దానవేంద్ర, నీ యొక్క తత్వజ్ఞానము వాసుదేవ భక్తి అమోఘమైనట్టివి. విష్ణుతత్వాన్ని నీవు బాగా గ్రహించినవాడు. ఇంకా నీవు ఈ రాక్షస రూపంలో ఉండదగని వాడవు. నీవు ఆ పరమాత్మను చేరగలవు అని చెబుతున్న ఇంద్రునకు వృత్రుడు యుద్ధానికి పురికొల్పి భయంకరంగా గర్జిస్తూ మీదకు ఉరకగానే ఇంద్రుడు వాని రెండవ బాహువును కూడా వజ్రాయుధంతో నరికివేశాడు. రెక్కలు తెగిన పర్వతంలాగా అసురుడు నేల కూలినప్పటికీ ఆకాశానికి భూమికి తగులునట్లు నోరు తెరిచి నాలుక చాచి ఇంద్రునితో సహా ఐరావతాన్ని మృంగివేశాడు. దేవతలు అది చూచి హాహాకారాలు చేశారు. కానీ నారాయణ కవచ ప్రభావం చేత ఇంద్రుడు సురక్షితంగానే ఉన్నాడు. వజ్రాయుధంతో అసురుని పొట్ట చీల్చుకొని బయటకు వచ్చి ఆ ఆయుధంతోనే వాని శిరస్సు ఖండించాడు. ఆ శిరస్సును ఛేదించడానికి వజ్రాయుధానికి కూడా ఒక సంవత్సర కాలం పట్టినది. దేవతలు దుందుభులను మ్రోయించారు, ఇంద్రుని ప్రశంసించారు. వృత్రాసురుని నుండి ఒక దివ్యజ్యోతి వెలువడి వైకుంఠ ప్రవేశం చేసినది. వాని వధతో దేవతలందరూ భయం తీరి జయ జయధ్వనులు చేశారు. కానీ అంతలోనే దేవతలు, ఋషులు, పితృదేవతలు అందరితో అందరూ ఇంద్రునితో చెప్పకుండానే తమ తమ తావులకు వెళ్ళిపోయారు. ఎందుచేతనంటే బ్రహ్మహత్యా పాతకము ఒక వికృతమైన చండాల స్త్రీ రూపంలో ఇంద్రుడు వెంబడిస్తుంది. అతడు ఎటు వెళ్తుంటే అటే వెంటాడి శాంతి లేకుండా వేధిస్తుంది. అతడు పోయి పోయి మానస సరోవరంలో ఒక తామర తూడులోని నాళంలో ప్రవేశించి దాక్కున్నాడు. మానస సరోవరం మహా మహేశ్వరుని స్థానం గనుక బ్రహ్మహత్యా పాపపు ప్రతీకం అందు ప్రవేశించలేక పొలిమేరల్లో కాచుకొని ఉన్నది. ఇంద్రుడు ఆ తామర తూడులో దాక్కొని ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఇంద్రుడు లేని కాలంలో నహుషుడనే రాజు స్వర్గాధిపతి అయ్యాడు. అతనికి అధికార ఐశ్వర్యాలతో పాటు గర్వము మదము అతిశయించి కామాంధుడై ఇంద్రపత్ని అయిన శచీదేవిని భార్యగా ఉండుమన్నాడు. ఆమె దేవగురువైన బృహస్పతితో సంప్రదించి నహుషునికి ఇలాగ సందేశం పంపినది. ఇంద్రుని వలె ఋషులచే మోయబడిన శిబిక అంటే పల్లకి నెక్కి నా భవనానికి రమ్ము అని. నహుషుడు సంతోషంతో అగస్త్యాది ఋషులను ఆదేశించి వారు మోసే శిబికలో వెళ్తూ సర్ప సర్ప అంటే త్వరగా సాగండి అంటూ కాళ్లతో వాళ్ళను తోస్తూ తొందర చేయసాగాడు. ఋషులకు కోపం వచ్చి సర్పో భవ, సర్పం అగుదువుగాక అని శపించగా అతడు వెంటనే ఒక కొండ చిలువగా మారి భూలోకంలో పడ్డాడు. ఋషులు ఋతంభర అనే హోమం చేసి తామరతూడులోని ఇంద్రుని ఇంద్రుణ్ణి బయటకు రప్పించారు. అతని వెయ్యేళ్ల తపస్సు చే బ్రహ్మహత్యా దోషం తొలగిపోయినది. తర్వాత ఋషులు అతనిచే అశ్వమేధయాగం చేయించి పాప ప్రక్షాళనం కావించి అతన్ని శుద్ధపరిచి సింహాసనం అధిష్ఠింపజేశారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.